వెంకటాచలం మండలం గొలగమూడి సమీపంలోని Indian Institute of Tourism and Travel Management విద్యా సంస్థలో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ స్థాయి విద్యా సంస్థ మన జిల్లాలో ఉండటం మనకెంతో గర్వకారణమన్నారు. దేశవ్యాప్తంగా పర్యాటక రంగంలో విద్యార్థులు మెండుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు. మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్న ఈ పర్యాటక విద్యా సంస్థ గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా అవగాహన కల్పించాలన్నారు. వెంకటాచలం మండలం గొలగమూడి సమీపంలోని Indian Institute of Tourism and Travel Management విద్యా సంస్థలో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ స్థాయి విద్యా సంస్థ మన జిల్లాలో ఉండటం మనకెంతో గర్వకారణమన్నారు. దేశవ్యాప్తంగా పర్యాటక రంగంలో విద్యార్థులు మెండుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు. మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్న ఈ పర్యాటక విద్యా సంస్థ గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా అవగాహన కల్పించాలన్నారు.
అదే ఒక టూరిజం సెక్టర్లో అంటే మనం అక్రాస్ the country చూస్తే ఆల్మోస్ట్ ఒక 5-6 ఇన్స్టిట్యూట్సే ఉన్నాయి. దాంట్లో ఒక ఇన్స్టిట్యూట్ మన జిల్లాలో స్టార్ట్ చేసి ఉన్నారు ఒక 8 years ముందు 2016 నుంచి. చాలా మందికి అంటే నాకు కూడా ఇనీషియల్గా జాయిన్ అయినప్పుడు వెంటనే తెలియలేదు, ఒక 1-1.5 మంత్ తర్వాతనే తెలిసింది ఇట్లా ఒక ఇన్స్టిట్యూట్ ఉంది అని చెప్పి. మీకు కూడా చాలా మందికి మేబీ బహుశా లాస్ట్ ఒక 1-2 వీక్స్లో ఈ యాక్టివిటీస్ గురించి చెప్పినప్పుడే తెలిసి ఉంటాయి. దానికి ముందు మేబీ చాలామంది తెలియకపోవడం కూడా ఉండొచ్చు. ఎందుకంటే జిల్లాలో చాలా వరకు ఇలా ఒక ఇన్స్టిట్యూట్ ఉన్నాయి. ఇన్స్టిట్యూట్లో MBA programmes కానీ BBA programmes కానీ టూరిజం సెక్టర్లో జరుగుతున్నాయని చెప్పి మన అంటే 10th pass చేసినా కానీ 12th intermediate చేసిన పిల్లలకి చాలామందికి తెలియదు. సో నా కోరిక ఏంటంటే మీరు చాలామంది ఇక్కడ ఈ ప్రోగ్రామ్ క్యూస్ కానీ డిబేట్ కానీ దానికోసం వచ్చి ఉన్నారు. మీరు రిటర్న్ వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్తో అదేవిధంగా మీకు తెలిసిన మీ స్కూల్స్లో కానీ మీ కాలేజెస్లో కానీ ఉన్న వాళ్ళందరికీ ఇట్లా ఒక ఇన్స్టిట్యూట్ ఉన్నాయి. ఈ యొక్క ఇన్స్టిట్యూట్ భాగంగా మనం ఒక ప్రొఫెషన్ కింద అంటే టూరిజంలోనే ఒక ప్రొఫెషన్ గ్రోత్ చేయడానికి అవకాశం ఉన్నాయి. ఒకవేళ ట్రైనింగ్ ఏదైనా తీసుకోవాలంటే లాంగ్ టర్మ్ కోర్స్ కాకుండా షార్ట్ టర్మ్ కోర్స్ ద్వారా కూడా, షార్ట్ టర్మ్ కోర్సెస్ అంటే 3 months కానీ 6 months courses కానీ IITM ద్వారా రన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు కొంతవరకు చేస్తున్నారు. ఇంకా కూడా అది పెంచుకోవడానికి మన స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది ఒక విధం. రెండోది, ఈరోజు పొద్దున వరల్డ్ టూరిజం డే భాగంగా నెల్లూరు సిటీలో ఒక DKW college పిల్లలతో డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ గారు ఒక హెరిటేజ్ వాక్ చేయడం జరిగింది. అంటే హెరిటేజ్ వాక్ చాలా మందికి విని ఉంటారు, కొంతమంది కొత్తగా వింటూ ఉంటారు. అంటే నెల్లూరు టౌన్లోనే దీంట్లో ఎంతమంది నెల్లూరు టౌన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, టౌన్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ. సో ఎంతమందికి నెల్లూరులో 100 సంవత్సరం దాటిన 5-6 పాత బిల్డింగ్లు ఉన్నాయని తెలుసు?
మన కలెక్టరేట్ బిల్డింగ్, అంటే నేను రోజు కూర్చున్న బిల్డింగు 1912లో బ్రిటిష్ కాలంలో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు Barashahi Dargah almost 200 years of history ఉన్న ఒక లొకేషన్. అదేవిధంగా మన జిల్లాలోనే చాలా లొకేషన్స్, అంటే హెరిటేజ్ టూరిజం కావచ్చు, లేదంటే ఎకో టూరిజం కావచ్చు. మనకు పెంచలకోన టెంపుల్, దానికి చుట్టుపక్కల అడవి, కొంతవరకు వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉన్నాయి. మనకు రెండు పెద్ద డ్యాములు ఉన్నాయి, సోమశిల, కంట్లేరు. ఈ రెండు డ్యామ్లో ఎంతమంది విజిట్ చేశారు కంట్లేరు are Somasila? దీంట్లో చాలా తక్కువ, హార్డ్లీ 10%. సో మన జిల్లాలో ఉన్న లొకేషన్స్ మన వాళ్ళు చాలా వరకు చూడలేదు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ మీ ఫ్యామిలీతో ఖచ్చితంగా ఈ లొకేషన్స్ విజిట్ చేయాలి. సోమశిల చాలా మంచి లొకేషన్, మీరు తక్కువ తక్కువ మంది విజిట్ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉన్నాయి, పెద్దగా అక్కడ మీకు అంటే హోటల్స్ కానీ అలాంటివి ఏం లేదు. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా we are trying to bring private ఇన్వెస్ట్మెంట్తో కొద్ది హోటల్స్ కానీ అవి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే, అంటే పెద్ద తాజ్ కానీ 5 స్టార్ హోటల్స్ లేదంటే కూడా మనకు లోకల్గా ఉన్న ఏరియా మన వాళ్ళే కొద్దిగా విజిట్ చేసినట్లయితే కొద్దిగా టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతాయి. మీకు కూడా మన జిల్లా గురించి, మీ ఉన్న ఏరియా గురించి తెలుసుకోవడానికి అవకాశం దొరుకుతాయి. అదేవిధంగా మన హెరిటేజ్ స్పాట్స్ని మనం కాపాడుకుంటేనే అది ఇంకా రాబోయిన ఇంకా వచ్చిన వాళ్ళకి, లేదంటే మీకు కింద ఉన్న మీ బ్రదర్స్ సిస్టర్స్ వాళ్ళందరికీ చూడడానికి అవుతాయి. సో అది ప్రొటెక్ట్ చేయాలని కోరుతున్నాను. నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లోనే we have a district library. ఎంతమందికి తెలుసు అని తెలియదు. It's almost 100 years old. చాలా it's almost ఏమంటారు డిలాపిడేటెడ్ కండిషన్లోనే ఉన్నాము. అసలు ఎవరు వెళ్ళిన వాళ్ళు హార్డ్లీ 100 కానీ తక్కువ మంది వారానికి వెళ్ళట్లేదు. సో ఇలాంటివి లొకేషన్స్ మనకు చాలా ఉన్నాయి. సో నా రిక్వెస్ట్ పిల్లలకి ఏంటంటే దయచేసి ఇలాంటివి లొకేషన్స్ ఖచ్చితంగా మీ ఫ్యామిలీతో కానీ లేదంటే పర్సనల్గా కానీ ఒకసారి విజిట్ చేయండి. మీకు యాజ్ అ ప్రొఫెషన్ టూరిజం కింద బాగా అంటే మీకు ఒక ఇన్కమ్ రావడానికి అవకాశం ఉన్న ఒక ప్రొఫెషన్. ఎందుకంటే ఒక టూరిస్ట్ మనకు బయట నుంచి కానీ లేదంటే మన డొమెస్టిక్ టూరిస్ట్గా అరైవ్ అయినట్లయితే అట్లీస్ట్ 5 జాబ్స్ ఆ ఒక టూరిస్ట్ వలన, అంటే మల్టిప్లయర్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒక మనిషి వస్తే ఆయన ఖర్చు చేసిన విధానంతో అట్లీస్ట్ ఒక 5 మందికి ఉపాధి కల్పించడానికి మనకు అవకాశం ఉంటాయి. So tourism is a very good multiplier. అదేవిధంగా నేను ఇక్కడ వచ్చి ఫస్ట్ ఐఐటిఎంలో ఉన్న స్టాఫ్ కానీ పిల్లలతో మాట్లాడతాను అనుకున్నాను, ఎందుకంటే అంటే బయట నుంచి పిల్లలు వస్తున్నారు నాకు తెలియదు. సో ఐఐటిఎంలో ఉన్న పిల్లలు అంటే చూస్తే ఇది అక్రాస్ ఇండియా, అంటే అట్లీస్ట్ సౌత్ ఇండియా నుంచి వస్తారు. కేరళ ఉంటారు, ఆంధ్ర ఉంటారు, లేదంటే తమిళనాడు ఉంటారు. సో ఈరోజు మన వరల్డ్ టూరిజం డే థీమ్ కూడా వరల్డ్ అండ్ పీస్ అని. వరల్డ్ అండ్ పీస్ అనే థీమ్ ఏంటంటే, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను మాట్లాడిన టైంలోనే అక్రాస్ వరల్డ్ చూస్తే ఒక రెండు లొకేషన్స్లో there is war, అంటే ఉక్రైన్ రష్యా, అదేవిధంగా ఇంకొక చోట్ల పలస్తీన్ అండ్ ఇస్రాయల్. సో అక్కడ జరుగుతున్నాయి. సో మిగిలిన వాళ్ళతో మనం కలిసి ఒకవేళ అంటే కేరళ వాళ్ళు ఎలా ఉంటున్నారు, లేదంటే తమిళనాడు వాళ్ళు ఎలా ఉంటున్నారు, కర్ణాటక వాళ్ళు ఎలా ఉంటున్నారు, లేదంటే బయట రాష్ట్రంలో లేదంటే బయట ఎక్కడైనా బయట కంట్రీలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళతో కొద్దిగా మనం మాట్లాడి వాళ్ళు కల్చర్ కానీ లేదంటే వాళ్ళ స్వభావాలు కానీ తెలుసుకున్నట్లయితే మనకు గొడవలు ఉండడం ఛాన్స్ తగ్గుతాయి. సో ఐఐటిఎం వచ్చిన వాళ్ళు చాలామంది, అంటే పిల్లలందరూ కూడా అక్రాస్ సౌత్ ఇండియా లేదంటే నార్త్ ఇండియా నుంచి కూడా వచ్చిన కాబట్టి ఖచ్చితంగా this is a good opportunity for all of you to interact with outside culture, outside people, and tourism is a very good opportunity to understand outside culture. ఇప్పుడు నేను నా పర్సనల్ చూస్తే I'm from Kerala. Kerala నుంచి వచ్చి ఇప్పుడు ఒక 8 సంవత్సరం ఆంధ్రాలో పనిచేస్తున్నాను. సో వచ్చిన ముందు ఆంధ్ర అంటే కూడా తెలియదు, కానీ వచ్చిన తర్వాత అర్థమైంది it's a very good place. ఇక్కడ జనాలు ఎవరైనా బాగా they are very happy to accept you. అంటే బయట నుంచి వచ్చినా కాకుండా అంటే వచ్చిన తర్వాత కూడా అంటే బయట మనిషి అన్నట్టు మాట్లాడట్లేదు. ఎక్కడ ఏ ఊర్లో వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా they are very loving and చాలా ప్రేమతో మాట్లాడతారు. So I'm really happy to serve in this state. So మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ రావాలంటే మీరు ఖచ్చితంగా ట్రావెల్ చేయాలి. ఐఐటిఎంతో కూడా కలుసుకొని డిస్ట్రిక్ట్ టూరిజం ప్రమోషన్ కౌన్సిల్ ద్వారా మనం ఒక ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే చుట్టుపక్కల ఉన్న స్కూల్స్లో పిల్లల క్విజ్ డిబేట్ కానీ కాంపిటీషన్స్ ఐఐటిఎం ఆధ్వర్యంలో ఇక్కడ జరిపించడం జరుగుతున్నాయి. అదేవిధంగా we are planning to have a MOU with IITM డిటిపిసితో, so that Nellore జిల్లాలో ఉన్న ఎక్కడైతే అంటే ఎకో టూరిజం సెంటర్స్ కానీ హెరిటేజ్ టూరిజం సెంటర్స్ కానీ అది ఏ విధంగా బయట మార్కెట్ చేయొచ్చు, అంటే ఆన్లైన్లో గూగుల్ కానీ అదేవిధంగా మనకు ఆన్లైన్ సిస్టమ్స్లో ఏ విధంగా మనకు సర్క్యూట్ టూరిజం కింద మార్కెట్ చేయొచ్చు అని కూడా వీళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. అది కూడా త్వరలోనే ఆన్లైన్లో మనం లాంచ్ చేయబోతున్నాము. అదే కాకుండా నెల్లూరు సిటీలో హెరిటేజ్ ట్రైల్స్ ఏ విధంగా రన్ చేయాలని కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఇంకొక 1 month 1 to 2 మంత్స్లో ఖచ్చితంగా అవి కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.